బ్రహ్మచారులైనటువంటి వాళ్ళకి రాగద్వేషాలు ఉన్నా ఉండొచ్చు, లేకపోయినా లేకపోవచ్చు. గృహస్థుడికి అంతే. కానీ సన్యాసికి మాత్రం రాగద్వేషాలు ఉండకూడదు. లేకపోతే మాత్రమే వాడు సన్యాసి అని అనిపించుకోవడానికి సాధ్యమవుతుంది. కాబట్టి ఇక్కడ ఏమిటి, సరే ఇప్పుడు ఎవరు పీఠాధిపతులుగా ఉన్నారో వాళ్ళకి రాగద్వేషాలు ఉంటే ఏమిటిట అంటే, వాళ్ళ గనక రాగ వాళ్ళ పని ఏమిటి? ధర్మ ప్రచారం చేయడం, జనాలకి ధర్మోపదేశం చేయడం. ఈ ధర్మోపదేశాన్ని చే చేసేటటువంటి వాళ్ళకి గనక రాగద్వేషాలు ఉంటే అప్పుడు ఏమవుతుంది, ఏమి ప్రమాదం దానివల్ల అని అంటే, ఒకడు అయోగ్యుడిగా ఉన్నా కూడా వాడి మీద కనుక వీడికి రాగం ఉంటే వాడికి ఉపదేశించకూడని విషయాన్ని కూడా వాడికి ఉపదేశం చేస్తాడు. ఆ రాగం అనేది అలా చేపిస్తుంది మన చేత. ఒకడు నిజమైనటువంటి యోగ్యుడు ఏదో కారణంగా కారణంతో వాడి మీద వీడికి ద్వేషం, అప్పుడు నిజంగా వాడికి తత్వాన్ని ఉపదేశం చేయాలి, దానికి యోగ్యుడిగా ఉన్నాడు, కానీ వీడు వాడికి తత్వోపదేశం చేయడు. అయోగ్యులకి తత్వోపదేశం చేయడం, యోగ్యుడికి యోగ్యుడిని ఉపేక్షించడం, ఇలాంటి ప్రమాదాలన్నీ అవకాశం ఉంది. కాబట్టి సన్యాసులే అంటే రాగద్వేషాలు వదిలిపెట్టినటువంటి సన్యాసులే ఈ ధర్మ ప్రచార కార్యానికి అర్హులు అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని శంకరాచార్యుల వారు సన్యాసులని ఈ పీఠాల్లో అధిపతులుగా నియమించి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి, ఒక ప్రత్యేకంగా ఉండే ప్రత్యేకమైన సన్యాసికి పీఠాధిపతి స్థానంలో ఉండే సన్యాసికి ఉండేటటువంటి తేడా ఏమిటి అనంటే, ప్రత్యేకమైనటువంటి సన్యాసి అన్నిటినీ వదిలిపెట్టేస్తే చాలు, అన్నిటినీ వదిలిపెట్టేసి ఎక్కడో ఒక చోటకి వెళ్ళి ఏకాంతంగా ఉంటే చాలు. కానీ ఈ పీఠాధిపతిగా ఉండే సన్యాసి ఎలా ఉండాలి? అన్నిటినీ వదలాలి, మళ్ళీ అన్నిటి మధ్యలోనే ఉండాలి. అన్నిటి మధ్యలో ఉంటూ అన్నిటినీ వదిలిపెట్టాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరిని చూడను, అయిపోయింది, నేను ఎవరు ఇప్పుడు ప్రత్యేకమైన సన్యాసి అయితే అందరినీ వదిలేసి ఎక్కడో ఏకాంత స్థలానికి వెళ్ళిపోయి కూర్చోవచ్చు. ఎవరు వచ్చినా కూడా నేను ఇంకెవరిని చూసి ఎవరి మొహం చూడను అని చెప్పి కూర్చోవచ్చు. కానీ పీఠాధిపతిగా ఉండేటటువంటి వాడికి అలా కాదు. వాడు అంతకుముందు ఎంతమందిని చూసేవాడు వాళ్ళకంటే వంద రెట్లు ఎక్కువ మందిని చూడాల్సి వస్తుంది తర్వాత.